Welcome to Pura Local. మహాజాతర ద్వారా మేడారానికి ఓ ముప్పు పొంచి ఉంది. అదే ప్లాస్టిక్. వనదేవతల పండుగ సంబరానికి వేలైంది. ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన మేడారం మహాజాతరకు అడవి ప్రాంతం సగర్వంగా సుందరంగా ముస్తాబైంది. కోట్లాది మంది భక్తులు సమ్మక్క సారలమ్మల దర్శనానికి తరలివస్తుండగా ఈ మహా జాతరలో ప్లాస్టిక్ వ్యర్థాల నిర్వహణ అధికారులకు అతిపెద్ద సవాలుగా మారింది. జాతర జరిగిన ప్రతి ఏటా జాతర అనంతరం అడవిలో పేరుకుపోతున్న ప్లాస్టిక్ చెత్త పర్యావరణానికి, వన్యప్రాణులకు తీవ్రంగా ముప్పుగా మారుతోంది. జాతర జరిగిన ప్రతి ఏటా జాతర అనంతరం అడవిలో పేరుకుపోతున్న ప్లాస్టిక్ చెత్త పర్యావరణానికి, వన్యప్రాణులకు తీవ్ర ముప్పుగా మారుతోంది. గత జాతరలో దాదాపు పన్నెండు వేల టన్నుల చెత్త పేరుకుపోగా అందులో సగానికి పైగా ప్లాస్టిక్ వ్యర్థాలే కావడం ఆందోళన కలిగిస్తుంది. ఈసారి ఇరవై కోట్ల మందికి పైగా భక్తులు రానున్న నేపథ్యంలో ప్లాస్టిక్ వ్యర్థాలు మరింత పెరిగే ప్రమాదం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈసారి రెండు కోట్ల మందికి పైగా భక్తులు రానున్న నేపథ్యంలో ప్లాస్టిక్ వ్యర్థాలు మరింత పెరిగే ప్రమాదం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. భక్తులు పవిత్రంగా భావించే జంపన్న వాగు ప్రస్తుతం ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోతోంది. స్నానాల సమయంలో వాడే షాంపూ ప్యాకెట్లు, సబ్బు కవర్లు, వాటర్ బాటిళ్లు వాగులో పడేయడంతో నీటి ప్రవాహానికి అడ్డంకులు ఏర్పడుతున్నాయి. ప్లాస్టిక్ నుంచి విడుదలయ్యే రసాయనాలు నీటిలో కలిసి జలచరాలకు ముప్పుగా మారుతున్నాయి. మరోవైపు ప్లాస్టిక్ ప్లేట్లు, గ్లాసులు, కవర్లు మట్టిలో కరగకుండా ఏండ్ల తరబడి అలాగే ఉండిపోతున్నాయి. దీంతో మట్టిలోని సూక్ష్మజీవులు, వానపాములు నశించి నేల సారత దెబ్బతింటోంది. వర్షపు నీరు భూమిలోకి ఇంకకుండా ప్లాస్టిక్ పొర అడ్డుపడ్డంతో చెట్ల వేర్లకు నీరు అందక అడవి ఎండిపోయే ప్రమాదం ఉందని పర్యావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. పేరుకుపోయిన చెత్తను అక్కడే కాల్చడం వల్ల డయాక్సిన్, ప్యూరియాన్ వంటి ప్రమాదకర వాయువులు గాలిలో కలుస్తున్నాయి. దీనివల్ల భక్తులు, స్థానిక గిరిజనుల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతోందని అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మేడారం అటవీ ప్రాంతం కావడంతో జింకలు, కోతులు తదితర వన్యప్రాణులు సంచరిస్తుంటాయి. భక్తులు అక్కడ వదిలేసిన ఆహార పదార్థాలు ప్లాస్టిక్ కవర్లతో సహా తినడం వల్ల జంతువులు జీర్ణించుకోలేక మృత్యువాత పడిన ఘటనలు గతంలో ఎన్నో ఉన్నాయి. ప్లాస్టిక్ కారణంగా అనేక జంతువులు అనారోగ్య పాలవుతున్నాయని ఫారెస్ట్ అధికారులు చెబుతున్నారు. ఈసారి జాతరలో ఒక్కో వ్యక్తి నుంచి సగటున ఐదు వందల గ్రాముల చెత్త వస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ లెక్కన దాదాపు ఇరవై వేల టన్నుల వరకు వ్యర్థాలు పేరుకుపోయే అవకాశం ఉంది. చెత్త నిర్వహణ కోసం పదివేల మంది పారిశుద్ధ్య కార్మికులను ఇరవై నాలుగు గంటల షిఫ్టుల్లో నియమించారు. ట్రాక్టర్లు, జేసీబీలు, డోజర్లు సిద్ధం చేశారు. బలిచ్చే కోళ్లు, మేకల వ్యర్థాలను ప్రత్యేకంగా సేకరించి బయో ప్లాంట్లకు తరలించనున్నారు. మరుగుదొడ్లు, వాష్రూమ్ల వద్ద దుర్వాసన రాకుండా కెమికల్ స్ప్రేలు, ఫాగింగ్ చర్యలు చేపడుతున్నారు. కేరళలోని శబరిమల అయ్యప్ప క్షేత్రంలో ప్లాస్టిక్ నియంత్రణ విజయవంతంగా అమలవుతుంది. అక్కడ వాహనాల తనిఖీల్లోనే ప్లాస్టిక్ ను సీజ్ చేసి ప్రత్యామ్నాయ వస్తువులు అందిస్తున్నారు అధికారులు. ఇదే విధానాన్ని మేడారంలో అమలు చేస్తే ప్లాస్టిక్ ఫ్రీ జాతర సాధ్యమవుతుందని అధికారులు భావిస్తున్నారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను పూర్తిగా నిషేధించి బట్ట, జనపనార సంచుల వినియోగంపై విస్తృత ప్రచారం చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. అయితే భక్తుల సహకారం లేకుండా ఇది సాధ్యం కాదని అధికారులు స్పష్టం చేస్తున్నారు. ప్లాస్టిక్ బాటిళ్లకు బదులుగా స్టీల్, కాపర్ బాటిళ్లు వినియోగించాలని, ఇంటి నుంచి ప్లాస్టిక్ సంచులు తీసుకురావద్దని విజ్ఞప్తి చేస్తున్నారు.
జంపన్నవాగు క్యూలైన్ల వద్ద వాటర్ కియోస్క్లు, ఆర్వో ప్లాంట్లు ఏర్పాటు చేశారు. జాతరకు ముందు మేడారం ఎంత స్వచ్ఛందంగా ఉందో జాతర తర్వాత కూడా అలాగే ఉండే చర్యలు చేపడతామని, ప్లాస్టిక్ ఫ్రీ మేడారం కోసం ప్రతి భక్తుడు బాధ్యతగా వ్యవహరించాలని అధికారులు కోరుతున్నారు.